ఒకసారి జరిగే కుంభమేళాలో దేశం నలుమూలల నుంచి భక్తులు పాల్గొంటూ ఉంటారు. ఉత్తరప్రదేశ్లో జరిగే ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వేల సంఖ్యలో భక్తులు వెళ్తుంటారు. అయితే ఈసారి జరగబోయే కుంభమేళకు ఏపీ నుంచి వెళ్లే భక్తులకు రైల్వే శాఖ శుభవార్త చెప్పింది. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని మహాకుంభమేళకు విజయవాడ మీదుగా ప్రత్యేక రైలు నడపనున్నట్లు రైల్వే అధికారులు ఓ ప్రకటనలో తెలియజేశారు. జనవరి పద్దెనిమిది, ఫిబ్రవరి ఎనిమిది, పదిహేను, ఇరవై మూడు తేదీల్లో తిరుపతి బెనారస్ ప్రత్యేక రైలు నడవనుస్తుందని రైల్వే శాఖ అధికారులు తెలిపారు. ఈ స్పెషల్ రైలు శనివారం రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు తిరుపతిలో మొదలవుతుంది. సోమవారం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు బెనారస్ చేరుతుంది. జనవరి ఇరవై, ఫిబ్రవరి పది, పదిహేడు, ఇరవై నాలుగు తేదీల్లో ఈ రైలు తిరుగు ప్రయాణంలో మంగళవారం సాయంత్రం ఐదున్నర గంటలకు బెనారస్లో మొదలవుతుంది. ఈ రైళ్లు ఏపీలోని గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, రాజమహేంద్రవరం, సామర్లకోట, అన్నవరం, యలమంచలి, అనకాపల్లి, దువ్వాడ, పెందుర్తి, కొత్తవలస, విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం రైల్వే స్టేషన్లలో ఆగుతాయి. జనవరి ఇరవై ఆరు, ఫిబ్రవరి రెండు తేదీల్లో నర్సాపూర్ బెనారస్ ప్రత్యేక రైలు నడపనున్నారు. ఈ రైలు నర్సాపూర్లో ఉదయం ఆరు గంటలకు బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు బెనారస్ చేరుతుంది. ఈ రైలు తిరుగు ప్రయాణంలో జనవరి ఇరవై ఏడు, ఫిబ్రవరి మూడు తేదీల్లో బెనారస్లో సాయంత్రం ఐదున్నర గంటలకు బయలుదేరుతుంది. విశాఖపట్నం నుంచి కుంభమేళకు ప్రత్యేక రైళ్లను నడపాలని తూర్పు కోస్తా రైల్వే నిర్ణయించింది. విశాఖపట్నం, గోరఖ్పూర్, దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్ల మధ్య ఈ స్పెషల్ ట్రైన్స్ నడవనున్నాయి. జనవరి ఐదు, పంతొమ్మిది, ఫిబ్రవరి పదహారు తేదీల్లో విశాఖ గోరఖ్పూర్ స్పెషల్ ట్రైన్ ఆదివారం రాత్రి పది గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఈ రైలు గోరఖ్పూర్ చేరుతుంది. జనవరి ఎనిమిది, ఇరవై రెండు, ఫిబ్రవరి పంతొమ్మిది తేదీలలో ఈ రైలు తిరుగు ప్రయాణంలో భాగంగా బుధవారాల్లో మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు విశాఖపట్నం చేరుతుంది. ఈ రైలు విజయనగరం, శ్రీకాకుళం రోడ్డు, పలాసలో ఆగుతుంది. జనవరి తొమ్మిది, పదహారు, ఇరవై మూడు, ఫిబ్రవరి ఆరు, ఇరవై, ఇరవై ఆరు తేదీలలో విశాఖపట్నం దీన్ దయాళ్ ఉపాధ్యాయ రైలు విశాఖపట్నం నుంచి గురువారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి శనివారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దీన్ దయాళ్ ఉపాధ్యాయ రైల్వే స్టేషన్కు చేరుతుంది. ఈ రైలు తిరుగు ప్రయాణంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్ నుంచి శనివారం బయలుదేరి సోమవారం ఉదయం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు విశాఖపట్నం చేరుకుంటుంది. ఈ రైలు సింహాచలం, విజయనగరం, బొబ్బిలి, పార్వతీపురం రైల్వే స్టేషన్లలో ఆగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, కుంభమేళకు వెళ్ళాలి అనుకుంటున్న వారు వెంటనే ఈ ట్రైన్లకు టికెట్స్ బుక్ చేసుకోండి. భారతీయ రైల్వేలు ప్రపంచంలోనే అత్యంత రద్దీ కలిగిన రైలు మార్గాల్లో ఒకటి. భారతీయ రైల్వేలు భారత ప్రభుత్వ విభాగం.
ప్రతిరోజు ఒక కోటి అరవై లక్షల ప్రయాణికులను గమ్యం చేరుస్తుండడమే కాక మరో పది లక్షల మెట్రిక్ టన్నుల సరుకులను కూడా రవాణా చేస్తోంది. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు రైలు ప్రయాణం చేయడానికి ఇష్టపడుతుంటారు. ఇతర వాహనాల్లో లేని సౌకర్యాలు రైలులో ఉంటాయి. సుదూర ప్రయాణాలు చేసేవారికి రైలు ప్రయాణం ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ రైలు ప్రయాణాలు చేయడానికి ఇష్టపడుతుంటారు. ఇక రైల్వే సంస్థ ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఈజీగా ఆన్లైన్లో టికెట్లను బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తోంది. అయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ట్రైన్ టికెట్ బుకింగ్కు సంబంధించి రైల్వే శాఖ కొత్త రూల్స్ను ప్రవేశపెట్టనుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త ఏడాది నుంచి North East Frontier Railway N F R కొన్ని కీలక మార్పులకు సిద్ధమైంది. దాదాపు నూట ఇరవై రైళ్ల నెంబర్లను మార్చాలని నిర్ణయించింది. కోవిడ్కు ముందున్న నెంబరింగ్ సిస్టమ్ను తిరిగి తీసుకురానున్నట్లు ప్రకటించింది. ఈ మార్పు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి అమల్లోకి రానుంది. కోవిడ్ సమయంలో ప్యాసింజర్ ట్రైన్ ముందు సున్నాను ప్రీఫిక్స్గా చేర్చారు. అయితే ప్రస్తుతం కోవిడ్ ప్రభావం తగ్గిపోయింది. దీంతో ఆ నెంబర్ని తొలగించి రెగ్యులర్ నెంబర్లతోనే రైళ్లు నడపనున్నట్లు నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ రైల్వే స్పష్టం చేసింది. ఈ మార్పును గమనించకపోతే ప్రయాణికులు టికెట్లను బుక్ చేసుకునేటప్పుడు పొరపడే అవకాశం ఉంది. ఇకపై రైలు ప్రయాణికులు ఈ మార్పును గమనించి టికెట్లను బుక్ చేసుకోవాలని రైల్వే శాఖ సూచిస్తోంది. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి రైల్వే శాఖ కొత్త టైం టేబుల్ను విడుదల చేయనుంది. Trains at a glance T A G పేరిట విడుదల చేసే ఈ టైం టేబుల్ నలభై నాలుగవ ఎడిషన్ కొత్త ఏడాది నుంచి అమల్లోకి రానుంది. అయితే ప్రస్తుతం అమల్లో ఉన్న టీఏజీ సమయం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటితో ముగియనుంది. ఇది అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇండియన్ రైల్వేస్ అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. వాస్తవానికి ప్రతి సంవత్సరం టీఏజీని జూన్ ముప్పైన విడుదల చేసి జూలై ఒకటి నుంచి అమల్లోకి తీసుకొస్తారు. కానీ ఈసారి మార్పులు చేశారు. రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాదిలో ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో మహాకుంభమేళా భారీ ఎత్తున నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో భక్తుల కోసం Indian Railways Catering and Tourism Corporation I R C T C మెరుగైన వసతులతో ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే మూడు వేల ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు ప్రకటించింది. అంతేకాదు, లక్ష మందికి నివాస వసతి కూడా కల్పించాలని నిర్ణయించింది. ఇక త్రివేణి సంగం వద్ద మహాకుంభ్ గ్రామ్ పేరిట అత్యాధునిక వసతితో కూడిన టెంట్ సిటీని కూడా ఏర్పాటు చేస్తుంది. దీనికోసం ఐఆర్సిటీసీ యాప్, వెబ్సైట్ సహా టూరిజం వెబ్సైట్లలో జనవరి పది నుంచి ఫిబ్రవరి ఇరవై మూడు వరకు బుకింగ్స్ ప్రారంభం కానున్నాయి.